కత్తెర గుర్తుకు ఓటేయడం. ఒకసారి కత్తెర గుర్తుకు ఓటేసేటోళ్ళు చేయలేవటండి. కత్తెర గుర్తుకు ఓటేసేటోళ్ళు, కత్తెర గుర్తుకు ఓటేసేటోళ్ళు. పక్కనా పక్కనా కత్తెరే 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 కారు కారే కత్తెర కదా. కత్తెరే కారు కత్తెరే కారు కత్తెరే కారు. జై తెలంగాణ. ఎందుకంటున్నానంటే ఇక రేపు ఎంపీటీసీ ఎన్నికలు వస్తే అప్పుడు కారు గుర్తొస్తుంది, ఈ కత్తెర ఉండదు అప్పుడు.
అని కాకుండా అన్నా మీ అండ మేము ఉంటాం, నువ్వేం భయపడకు, నీకేం ఖర్చు కాదు, నేను బయట పెడతాం అన్న వాళ్ళందరికీ శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తాను. నా ఆశ శ్వాస. ఆశ అంటే డబ్బు సంపాదించాలనే ఆశను, బంగారం సంపాదించాలనే ఆశను, ఇది ఆశ అంటారు. శ్వాస అంటే మనం పీల్చే గాలి, ప్రాణం. ఇవి రెండు ఒకటే నాకు. అంబేద్కర్ భావజాలంతో జనానికి పని చేయాలి. వాళ్ళు ఇంత అన్నం పెట్టినట్టు మనం వాళ్ళకు బుక్క పెడితే మనకు బుక్క భగవంతుడు ఇస్తాడు. కానీ రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులు జనాలకు చేర్చకుండా మధ్యలో దొంగ బిల్లులు పెట్టి ఎందుకు తినాలి? అవి ఎందుకు ఖరాబు కావాలి? నాకు అటువంటి తెలుసు కాబట్టి నేను ఖచ్చితంగా జనాలకు పనిచేయాలన్న ఆలోచనతోటే వచ్చిన. ఇక్కడ కొంత భేదం ఏర్పడ్డది, గ్రామము తండా అని భేదం ఏర్పడ్డది. ఆ భేదం పోవడానికి నేను ఒకటే కారణం చెప్తా, ఎస్సీ ఎస్టీ తేడా లేదు. నేను పుట్టింది ఎస్సీ కులంలో అయినా నన్ను పెంచింది మాలోతులే. మీకు అందరికీ జయరాం తెలుసా? జయరాములు తన మేకలను జాది మా అమ్మ దగ్గర పాలు తక్కువ ఉంటే నాకు పోసి నన్ను సాది పెంచిండు. అంటే నేను మాలోతు బిడ్డనే, నన్ను సాదుకున్నారు వాళ్ళు. కాబట్టి నేను ఏ తేడా లేదు, కులము మతము భేదం తేడా లేదు అంబేద్కర్ గారికి. ఇలా మనందరికీ ఓటు హక్కు వచ్చిందంటే ఒకటే కారణం, అంబేద్కరు వాళ్ళ ఇంట్లో అందరికీ ఇంట్లో పిల్లలు అందరు ఉంటారు, కుటుంబం అంటే పెద్దలు చిన్నలు అందరు ఉంటారు. అంబేద్కర్ మన కోసం ఓటు హక్కు సాధించాలంటే ఢిల్లీలో వాళ్ళ తెల్లోళ్ళతోటి మన నల్లోళ్ళతోటి మన దేశపోళ్ళతోటి ఇద్దరితోటి కొట్టాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడు తన కుమారుడు అనారోగ్యంతో ఉండడానికి సుస్థి చేసింది పాపం ఆయన కొడుకు. సుస్థి చేస్తే సర్దైందో ఏమైందో పాపం, ఈడైనా కూశాయి ఉన్నాడు, నా జనానికి ఓటు హక్కు కావాలి, లేకపోతే ఆ జనం దగ్గరికి ఎవడు పోడు, వాళ్ళ బాధలు తీర్చరని మనందరికీ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు సంపాదించడం కోసం ఆయన ఆ రౌండ్ టేబుల్ సమావేశం మీటింగ్కు పోయిండు. ఇక్కడ కొడుకు చచ్చిపోయిండు. మరి ఆయన కొడుకును చంపుకొని అంత తెలివిమంతుడు 18 పట్టాలు సంపాదించిన ఆయనే కొడుకు చచ్చిపోయినా పర్వాలేదు కానీ నా జనానికి ఓటు హక్కు వస్తే ఆ ఓటుతోటి ఎన్నుకుంటారు, ఎన్నుకొని వాళ్ళు వాళ్ళకే జీతగాన్ని పెట్టుకుంటారు అనే ఉద్దేశంతో మన కోసం ఆయన ఓటు హక్కును సంపాదించారు. అట్లాంటి ఓటును మనం ఎప్పుడూ దుర్వినియోగం చేయొద్దు. అంటే ఒకరి త్యాగాల వల్ల, ఒకరి ప్రాణ త్యాగం వల్ల మన దేశానికి, మన దేశంలో ఉన్న అందరికీ ఓటు హక్కు వచ్చింది. దాన్ని సరైన పద్ధతిలో వినియోగించేటువంటి వ్యక్తికి ఓటేయాలి. మీ అందరికీ తెలిసిన భాషలో చెప్పాలంటే 10 ఎకరాల భూమి ఉన్నది గిడ మన మంగళోళ్ళది. ఇప్పుడు నన్ను దున్నురా అంటే నాగలు కట్టి పొద్దుక దాకా ఏం అవసరం ఉన్నది, ఏ ఇంటికి ఏ అవసరం ఉన్నది, అవ్వకేం అవసరం ఉంటుంది, పెన్షన్ అవసరం ఉంటుంది, అయ్యకేం అవసరం ఉంటుంది, కాగితాలు అవసరం ఉంటాయి, తమ్మునికి ఏం అవసరం ఉంటుంది, ఏ కాలేజీలో చదవాలి, వీడు ఎట్లా బాగుపడాలి, అది అవసరం ఉంటుంది. అది నాకు తెలుసు. అన్నిటికి సంబంధించి నేను మీకు హామీ ఇస్తున్నా, ఏ పనైనా చేస్తా, అవినీతి చేయను, అస్సలే మాటిస్తున్నా నేను. నా ప్రాణం పోయినా సరే కానీ మీరు అందరూ ఏకతాటిపైకి నాకు ఓటేయడానికి వచ్చిర్రు, కానీ మీ మాట తీయను, మీ పేరు బదనాం చేయను. పేరు తెచ్చుకోవడానికే నేను వచ్చిన, ఆస్తులు సంపాదించుకోవడానికి నేను రాలేదు. నాకు ఆస్తులు అసలే అవసరం లేదు. ఒంటి మీద ఒక అంగి ఉంటే చాలు నాకు. కడుపులో తిండి లేకున్నా కూడా జనానికి ఉరికి పనిచేస్తా. చాలా మందికి తెలుసు, నేను ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా ఎన్నో కాగితాలు రాసిన, నేను ఎంతో మందికి సాయం చేసిన, ఎన్నో దవాఖానలు తీసుకుపోయినా, ఎంతో మందిని సాయం చేసిన. ఇక ముందు నుండి మీ ఇంటి బిడ్డగా మీరు ఓటేసి ఏ ఒక్క ఓటు చీలిపోకుండా కనుక మీరు నన్ను మీ ఇంటి బిడ్డగా గెలిపించుకుంటే మీ ప్రతి ఇంట్లో సర్పంచ్ ఉన్నట్టే లెక్క. పోయి బతిలాడాల్సిన పని లేదు, కిరణ్ ఎక్కడున్నాడో ఇంటికి పోవాల్సిన పని లేదు. నేను రేపు మీ ఇంటికే వస్తా, మీకే ఫోన్ చేస్తా, ఎంఆర్ ఆఫీస్లో మీ పేరు రాకున్నా ఫోన్ చేస్తా, వచ్చినా దానికి ఏం కావాలనో చేస్తా, ప్రతి దానికి మీ ముందుంటా. డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్డు సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, ఏదైనా సర్పంచ్ అంటే ఇంటికి పెద్దోని లెక్క. ఆ పెద్దోడు ఇంటికి ఎన్ని అవసరాలు ఉంటాయో ఆయనకే తెలుసు. ఆపతి సంపత్ అంతా. ఊరుకు పెద్దోని లెక్క నేను ఉంటా, ఊరుకు పెద్ద మనిషి లెక్క ఉంటా నేను, ఆ విలువను కాపాడుకుంటా నేను. కాబట్టి మీరు అందరూ ఈ ఒక్కసారి, ఎందుకంటే నేను గతంలో 2014లో పోటీ చేసిన, 2019లో పోటీ చేసిన, నేను ఏనాడు ఓటు పడ్డది పడలేదు అని ఏ మనిషిని అడగలేదు. ఓటు ఇయ్యాల ఒకరికి వేస్తారు, రేపు ఇంకొకరికి వేస్తారు. ఇది ప్రజాస్వామ్యం. వాళ్ళ ఓటు వాళ్ళ ఇష్టం. వాళ్ళని ఎందుకు బెదిరియాలి, వాళ్ళని ఎందుకు ఓటు పెట్టుకోవాలి, వాళ్ళని ఎందుకు డిస్టర్బెన్స్ చేయాలి? వాళ్ళకు తెలిసినప్పుడు వాళ్ళు ఓటేస్తారు. నేను మీకు తెలిసేలాగానే నేను చేయలేదు కాబట్టి రెండుసార్లు ఓడిపోయినా అనుకుంటాను. ఈ రోజు నా గురించి తెలిసింది కాబట్టి మీరు అందరూ అన్ని పార్టీలు ఏకమై నా కోసం వచ్చారు అనుకుంటాను. నాకు ఈ ధైర్యం చాలదా? నాకు ఇంకేం కావాలి? నేను జనం కోసం పనిచేస్తానంటే జనమే నా ఇంటికి వస్తారు, నా ముందుకు వస్తారు, నువ్వు పాన్న భయపడకు, నువ్వు ఏడవకంటారు. నాకు ఇంకేం కావాలి? నేను ఈ సర్పంచ్ కాడ ఆగిపోదలుచుకోలే, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలనుకుంటున్నా. చట్టము అంబేద్కర్ రాసిండు, ఇక మళ్ళీ రాయబడది రాజ్యాంగం, కానీ దాన్ని కొనసాగించాలంటే అతని ఆలోచనలు కలిగిన వ్యక్తి కావాలి. దాన్ని కొనసాగించాలి, చట్టాలను తయారు చేయాలి, అంటే అసెంబ్లీకి పోవాలి. అటువంటి నాయకులను మీరు పంపిస్తే, నన్ను సర్పంచ్ చేస్తే సారు శిష్యుని లెక్కన మళ్ళీ నేను సారంతటోన్ని అయితే సార్ తర్వాత.
సారంతటో అయితే నేను మాటిస్తున్నా, నేను తప్పు చేయను, నా నోటి నుండి తప్పుడు మాట రాదు. మా అన్న ఊకుండుడే కాదు, ఏం చేసిండంటే తమ్మి నేను నీకోసం ఊకుంటానా, మరి నువ్వు ఎట్లారా, నీకు 5,000 10,000 కావాలి కదా, బ్యాలెట్ పేపర్లన్నా అదన్నా ఏదన్నా ఫ్లెక్సీ కొట్టేయాలి కదరా. రమేష్ అన్న అన్నాడు, అరే నువ్వు ఏదైనా పర్లేదు, నేను నీకు ఒక 20,000 ఇస్తా తీసుకో, నువ్వు ఎలక్షన్ ఖర్చు పెట్టుకోరా, నువ్వు ప్రచారం చేయరా, నేను కొంచెం డిస్టర్బెన్స్లు ఉన్నారా, నేను 2 రోజుల తర్వాత వస్తా అని అన్నాడు. సరే అన్న 20,000 తీసుకున్నా, బ్యాలెట్ పేపర్లు కొట్టించుకున్నా, స్టిక్కర్లు కొట్టించుకున్నా. మన మాలోత్ రమేష్ అన్న నాకు 20,000 ఇచ్చిండు ఊకొని. మళ్ళీ తర్వాత మన మాలోత్ సాంబరాజు ఎక్స్ఎంటీసీ, తమ్మి నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఒరి ఒరి చచ్చినవరా ధర్మసాగర్లా, ఉద్యమం లేని కాడ నిప్పురవ్వాలని రేపినవరా నువ్వు అని ఆయన సాంబరాజు అన్న ఒక 20,000 ఇచ్చిండు. వీళ్ళు 40,000 ఇస్తే నేను ఇవాళ ఎలక్షన్లో ఖర్చు పెట్టుకొని నేను తిరిగిన ఇవాళ లాస్ట్ రోజు ఇవాళ నేను నన్ను ఆశీర్వదించడానికి నేను ధర్మసాగర్లా హైదరాబాద్లా ఎక్కడ నా బాధ ఏందిరా నాయన, చదువంతా బంద్ చేసి తెలంగాణ కోసం బస్సులెంబడి రైళ్ళెంబడి ఏం ఉరుకుడు ఏం కథ, నా వయసు ఏంది, నా కథ ఏంది, నా చదువంతా పోయింది తెలంగాణ కోసం, నా చదువంతా పోయింది. ఆ తెలంగాణను బాగు చేయడానికి ఒక గ్రామంలో స్థానం కోసం నేను ఇంత కొట్లాడాల్సి వచ్చింది. ఇకనైనా ఇప్పుడైనా నాకు అవకాశం ఇస్తారని మీ అందరినీ పేరు పేరున నేను చాలా వందనాలు చేస్తున్నా. నేను ఇంటింటికి తిరిగిన ఒక మనిషి కలిసిండు, ఒక మనిషి కలవలే. నా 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 టెన్షన్కు నేను వాయిస్ కాల్ కూడా పెట్టిన, కొంతమందికి పోయింది, కొంతమందికి పోలేదు. తర్వాత వాట్సాప్లో పెట్టిన, నేను అందరికీ చేరలేకపోవచ్చు కానీ మీరు ఎప్పుడు ఫోన్ చేసినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను రెస్పాండ్ అవుతా, నేను వస్తా, నేను ఆపదలో ఉంటా. నేను ఇప్పుడు ఓటు అడగడానికి వెనకడుగు వేయొచ్చు కానీ ఆపదలో మాత్రం ముందుంటా. ఇది కావాలి మీకు, మీకు ఇసొంటోడు కావాలి, మీకు పనిచేసేటోడు కావాలి. మీరు చూడండి, నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ అవకాశంతో మీరు మళ్ళా నన్ను వెతుక్కుంటా వచ్చేటట్టు చేస్తా. ఒకే అవకాశంతో మీరు మళ్ళీ అరే నీకు అవకాశం వచ్చింది రా అంటే నేను నాలంటి వాళ్ళని 100 మందిని తయారు చేస్తా. పేరు పేరున మరొక్కసారి మీ అందరికీ అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, నాయనమ్మలకు మీ అందరికీ నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా. బ్యాలెట్ పేపర్లో పింక్ కలర్ బ్యాలెట్ పేపర్ అంటే గులాబీ కలర్ బ్యాలెట్ పేపర్లో 2వ సీరియల్ నంబర్లో కత్తెర గుర్తు, ఒక గుర్తు మాత్రమే ఉంటది, పేరుండది, ఒక గుర్తు మాత్రమే ఉంటది. కత్తెర గుర్తు మీద వాళ్ళు ఇచ్చే ముద్ర మామూలుగా మీట నొక్కుడు కాదు, వాళ్ళు ఒక కర్ర లెక్క స్వస్తికి ముద్ర ఇస్తారు. దాన్ని కరెక్ట్ గుర్తు మీదనే ఒక్కసారి ఇట్లా అంటియాలి. అంటించి మళ్ళీ సేమ్ వాళ్ళు ఎట్లా మలిచిచ్చారో అట్లనే బ్యాలెట్ పేపర్లు వేయాలి. నేను 200 ఓటు కొత్త ఓట్లను నేను కలిసిన వాళ్ళందరూ అప్లై చేసుకున్నారు. కొత్త ఓటర్లు జాగ్రత్తగా వేయండి. మా నాయనమ్మలు అమ్మమ్మలు జాగ్రత్తగా, మీకు నజర్ ఆసకపోతే
నజర్ ఆసకపోతే ఆ బూతుల సార్లు ఉంటారు. సార్లను అయ్యో సార్ మాకు మా మనవని కత్తెర కనబడతలేదు, మాకు జర చూపెట్టు అంటే వాళ్ళు చూపెడతారు. మీరు ఓటు ఖరాబు కాకుండా వెయ్యిర్రి. మన ఓటు మనం వేసుకోకపోతే మన కంట్లో మనమే పొడుచుకున్నట్టు అవుతుంది. నేను మాత్రం చెప్తానా, వెనక నుంచి నన్ను పొడిచినా కానీ ముంగటి నుండి సాయం చేస్తా, వెనక నుండి నన్ను పొడుస్తాడు, ముందొచ్చి తమ్మికి పని చేయమంటే చేస్తా. నేను అసొంటోని, నేను ఎవరిని వ్యక్తుల మీద దూషణ లేదు నాకు. వ్యవస్థ మీద ఆలోచన ఉన్నది, రాజ్యాంగం మీద ఆలోచన ఉన్నది, పని చేయాలనే తపన తప్ప నాకేం లేదు. నేను ఏం మాట్లాడాలో నాకే అర్థమైతలేదు. మీకు పని చేసి చూపెడతా. మీరు ఒక్కసారి మీరు ఆశీర్వదిస్తానంటే ఇక నాకు నిమ్మలం అవుతుంది. జై.